ఏదున్నా ఆ ఇల్లు అయితే అక్కడ ఉంది కదా, ఎక్కడ పోతాడనే కాదు. ఇప్పుడైతే నువ్వు ఇలా హైడ్రా కమిషనర్గా అక్కడ దిగినావు, నువ్వు ఏం చేసినావా ఇల్లు అనేది నువ్వు చెప్పాలి కదా, జవాబు చెప్పాలి కదా. ఎట్లా తప్పించుకుంటావు నువ్వు? తప్పించుకోనికి లేదు కదా. కాబట్టి అందులో ఆయన దొరికిపోయిండు, తప్పించుకునే అవకాశం లేదు. ఇవాళ ఎవరి ఇల్లు కూలినా, అది నాగార్జున ఇల్లు కూలని లేకుంటే వీళ్ళ ఇల్లు కూలని ఎవరి కూలగొట్టినా వాళ్ళ బఫర్ జోన్లో ఉందని ఎవరు చెప్తలేడు.
స్టార్టింగ్ లో నాగార్జున ఇల్లు, నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూల్ చేశారు, బడా వాళ్ళది కూడా మేము వదిలిపెట్టమన్న కాంగ్రెస్. ఇప్పుడు ఎందుకు బడా వాళ్ళ అంటే రేవంత్ రెడ్డి వాళ్ళ తమ్ముడు ఎవరైతే ఉన్నారో తిరుపతి రెడ్డి, అది కూడా వాళ్ళ ఇల్లు బఫర్ జోన్ లో ఉంది అని చెప్పి ఆయన ఇంటికి నోటీసులు అంటించారు, మల్లారెడ్డి వాటికి నోటీసులు పంపించారు, ఓవైసీకి నోటీసులు పంపించారు. కానీ వాళ్ళ కూల కొట్టడానికి ఎందుకు ముందుకు రావట్లేదు?
అవును, వాళ్ళంతా ఒకటే. నాగార్జున ఏంటంటే అది ప్రత్యేకమైన పరిస్థితి, ఆంధ్ర పాలిటిక్స్ లింక్ అయి ఉంది, కూలగొట్టిండ్రు. ఇంకో తక్కిన వాళ్ళందరినీ భయపెట్టియాలి, భయపెట్టించి వాళ్ళ దగ్గర డబ్బులు లాగుతారు, వాళ్ళు ఏం లాగుతారో లాగుతారు.
డబ్బులు లాగాలి,
మొత్తానికి వీళ్ళ సంగతి తెలుసు కదా. ఇవాళ వాళ్ళ కొరనే అదే చెప్తున్నా, చట్టం అందరికి ఒకటే పని చేయాలి కదా.
అది అవును, పెద్దవాళ్ళవి ఎందుకు చట్టం?
మరి